హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మా బ్రదర్ పాప బర్త్డేకి వెళ్ళానండి. ఫుల్ వీడియో అయితే ఇప్పుడు మీరు అందరూ చూడండి. మా బ్రదరు, మా అబ్బాయి ఇద్దరు అండి. అంటే నాకు సిస్టర్సే కదా, బ్రదరు ఎక్కడ ఉన్నారు అనుకుంటారేమో. వీళ్ళందరూ కజిన్స్ అండి. మా బాబాయి పిల్లలు అందరూ నాకంటే చాలా పెద్దవాళ్ళే. కానీ వీడు మాత్రం నాకంటే 15 రోజులు పెద్దండి. అందుకే నాకు ఎక్కువ బాండింగ్ అనేది వీడితోనే ఉంటుంది. వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి చిన్నప్పటి నుంచి అయితే మేము ఒక దగ్గరే ఉండేదండి ఎక్కువగా. ఎక్కడ ఉన్నా కానీ చాలా కేరింగ్గా అయితే వాడు చిన్నప్పటి నుంచి మమ్మల్ని అయితే చూసుకునేది. వాడు అది ఒక లీడర్ లాగా ఉండేదండి మాకైతే. నాకైతే చాలా గర్వంగా చెప్పుకుంటాను నేను నా బ్రదర్ అని చెప్పి. ఈ పాప బర్త్డే ఎంత స్పెషల్గా ఎందుకు నేను చెప్తున్నానంటే, మా బ్రదర్కి 10 ఇయర్స్ మ్యారేజ్ అయిన తర్వాత పుట్టిందండి. మా బాబాయ్కి పిల్లలంటే చాలా ఇష్టం అసలు. మా బాబాయ్ చనిపోయిన తర్వాత పాప పుట్టింది. అందుకే మాకు మా బాబాయే మళ్ళీ పాప రూపంలో వచ్చాడని చెప్పి ఈ పాప అంటే మా అందరికీ చాలా ఇష్టం అండి. అసలు నిజంగా బంగారు తల్లి అని చెప్పుకుంటాం మేమైతే. దేవుడిచ్చిన వరం అండి మాకు ఈ పాప అయితే. ఇలా సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశాడు అసలు. వాడు ఎంత బాగా చేశాడంటే పిల్లల కోసం అని స్పెషల్గా ఇలా డాన్స్లని వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ పిల్లలకి అని చెప్పి చాలానే అరేంజ్ చేశారు. మా వారు హాయ్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మా ఫ్యామిలీ అందరండి ఇక్కడ అందరు కూర్చో ఉన్నారు. ఇంకా చాలామంది మా బావగారండి, ఈయనైతే సూపర్ అని చెప్పుకోవాలండి. అసలు ఎంత ఆస్తున్నా ఈయనకి పిల్లలతో కలిసి మా పిల్లోడికైతే చాలా ఇష్టం అండి ఆయన అంటే అసలు. ఆయన చూడంగానే వాడు హగ్ చేసేసుకుంటాడు. ఇప్పుడైతే మన చిట్టి తల్లి, మన బంగారు తల్లి వచ్చేసింది కైరా అయితే. ఇప్పుడైతే welcome చెప్తున్నారు పాపకైతే. మేమైతే 1 ఇయర్ తర్వాత ఆయనకి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళటం లేదండి అసలు. కానీ ఈ ఫంక్షన్కి అయితే కంపల్సరీగా వెళ్ళాలని చెప్పి వచ్చాము. వచ్చిన తర్వాత మా బ్రదర్ అయితే చాలా అందరూ ఎంత హ్యాపీగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారో అసలు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అసలు. అందరూ వచ్చి మా వారి హెల్త్ గురించి అడిగి చాలా అసలు ఎంత ప్రేమగా అందరూ పలకరించారు. మా చిట్టి తల్లి అయితే ఆ సౌండ్స్కి వాటికైతే భయపడిపోతూ ఉంది. ఇప్పుడు చిన్నగా మా బ్రదరు మా వదిన ఇద్దరు ఇలా తీసుకొని వస్తూ ఉన్నారు. చాక్లెట్ ఇచ్చేలేకి సైలెంట్ అయిపోయిందండి పాప అయితే. ఎంతైనా పాపకి చిన్నపిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎంత ముద్దుగా ఎంత బంగారు తల్లిలాగా నిజంగా చందమామలాగే కూర్చో ఉంది మా తల్లి. మా తల్లికి దిష్టి అనేది తగలకూడదు అనుకుంటున్నాను. అసలు ఆ పాప అంటేనే నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. మాకు ఒక్క బాబు అయినా మా చిన్నమ్మ అండి. మా చిన్నమ్మ కానీ చాలా ఎమోషన్ అవుతారు. అసలు మా చిన్నమ్మ పిల్లల్ని పెంచడంలో అసలు ఆమె చూడాలని మా పెద్దమ్మ వాళ్ళు కానీ మాకు ఇచ్చిన ఆస్తి అంటే వాళ్ళు సంస్కారమే మాకు ఇచ్చారండి. ఇక్కడైతే కేక్ అనేది తయారు చేస్తూ ఉన్నారు పాపకి. అయితే ఎక్కువ జనాలు ఉండేలేకి కొంచెం పొల్యూషన్ లాగా అనిపించింది పాపకైతే. ఇప్పుడు కేక్ అనేది మా అన్న అండి, మా పెద్దన్న వాళ్ళు కేక్ అయితే కట్ చేయిస్తున్నారు మా వదిన వాళ్ళైతే.
ఎంతమంది అసలు పాప అంటేనే ఎంత హ్యాపీగా అందరం అయితే సెలబ్రేషన్ అనేది చేసుకున్నామండి. ఒక పక్క అయితే డాన్సులు, వాడు పిల్లల కోసం అయితే చాలా అరేంజ్మెంట్ అయితే చేశారండి. టెడ్డీస్ అని అన్నీ సెట్ చేసి ఎంత బాగా చేశాడంటే. నాకైతే స్టార్టింగ్లో సర్ప్రైజ్ ఉంది ఒకటి, కంపల్సరీగా రావాలి అని చెప్పాడు. ఏం సర్ప్రైజ్ అబ్బా అని చెప్పి అనుకుంటానే ఉన్నాను. కానీ నాకైతే అక్కడికి వెళ్ళిన దాకా అర్థం కాలేదండి, సర్ప్రైజ్ ఏం చెప్పాడు ఏంది అని చెప్పి. తర్వాత చూసిన తర్వాత మేమందరం అయితే చాలా షాక్ అయిపోయామండి. ఇప్పుడు మా వారు నన్ను వీడియో తీస్తానన్నారు, నేను వద్దులేండి అని చెప్పాను. నా బ్యాంగిల్స్ అండి అవైతే గ్రీన్ కలర్వి. ఇప్పుడు ఇదేనండి మాకు షాక్ అయింది అసలు. ఒక్కసారిగా వీడియో చూసాం మా బాబాయిని చూడగానే అసలు కన్నీళ్ళు ఆగలేదండి మాకు అసలు. అసలు నేను వీడియోలో మాట్లాడాలన్నా కానీ మా బాబాయిని చూడగానే చాలా ఎమోషన్ అయిపోయాను. మా బాబాయ్ అంటే అసలు అందరిలా కాదండి, ఆయన సపరేట్ అండి. అసలు చిన్నప్పటి నుంచి అసలు నవ్వు తప్ప ఆయన ఫేస్లో మేము ఏడుపు అనేది, బాధ అనేది అస్సలు చూడలేదండి. అసలు అందరినీ 10 మందిని నవ్విస్తాడండి. మా బాబాయ్ గాని వస్తే అందరం ఎంత హ్యాపీ అవుతామంటే, మేము టూర్కి వెళ్ళినప్పుడైతే మా బాబాయ్కి అసలు హెల్త్ బాగాలేదండి. కానీ మేమందరం కలిసి టూర్ వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా బాబాయ్ అయితే ఎంత నవ్విస్తారంటే అంత నవ్విస్తాడు ఆయనైతే. అసలు ఇలాంటి మనిషి మళ్ళీ వస్తాడా రాడా అనేది మాత్రం ఖచ్చితంగా అయితే మనం అనుకోలేమండి. అంత మంచివాడు. అందుకే నేను చెప్పింది డెఫినెట్గా స్వర్గానికే వెళ్ళుంటాడు మా బాబాయ్ అయితే. అందుకే నేను చెప్పింది స్వర్గం నుంచి వచ్చాడు మా పాప కోసం అని చెప్పి. మా బాబాయ్ వెళ్తూ ఉంటే అందరం ఏడ్చేసాము, అసలు చాలా బాధ అనిపించింది. అసలు ఆయన ఆ వీడియో అయితే నిజంగా సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ ఇచ్చాడండి వాడైతే. మా బాబాయిని అసలు వాడు ఎంత కేరింగ్గా చూసుకునేది, వాడి చిన్న వయసులో అయినా కానీ వాళ్ళ డాడీని చాలా కేరింగ్గా అయితే చూసుకున్నాడండి వాడైతే. హాస్పిటల్లో కనీసం లక్షలు అయితే ఖర్చు పెట్టుంటాడు మా బాబాయ్ కోసం వాడు. నిజంగా గ్రేట్ అండి. అసలు మా పెద్దమ్మ వాళ్ళు కానీ మా ఫ్యామిలీస్ అంటే నాకు చాలా అసలు ఎమోషన్. అసలు వాళ్ళు ఎంత గ్రేట్ అంటే వాళ్ళు ఇచ్చే ఆస్తులు కాదండి, వాళ్ళు ఇచ్చిన సంస్కారం అనేది మాకు చాలానే నేర్పించాడు. వాళ్ళు చూసి మేమైతే చాలానే నేర్చుకున్నాం అసలు ఆ పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి ఏంది అని చెప్పేది. అసలు రియల్లీ గ్రేట్ అండి. మా బాబాయ్ వెళ్తూ ఉంటే చాలా బాధపడిపోయాం అసలు అందరూ. అందరూ ఒక్కసారిగా ఎమోషన్ అయిపోయారు. మళ్ళీ వాడు అందరూ ఏడుస్తూ ఉన్నారని టెడ్డీస్ని అయితే పిలిపించి డ్యాన్స్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయించాడు. మా పిన్నమ్మ మా అబ్బాయిని అయితే లాగుతూ ఉంది డ్యాన్స్ చేయమని చెప్పి. వీళ్ళందరూ మా పిల్లడిని కానీ మా బాబుని అందరినీ చాలా కేరింగ్ అయితే చూసుకుంటారు. మా చెన్నై పెద్దమ్మ అండి ఆమె అయితే. ఎంత హ్యాపీగా ఉంటారంటే అంత హ్యాపీగా ఉంటారు.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని అందరూ ఇంత రిసీవ్ చేసుకొని వచ్చి మా వారిని ఇంత హ్యాపీగా అందరూ మాట్లాడేలేకి 1 ఇయర్ అయిపోయేలేకి నాకైతే ఫంక్షన్కి వెళ్ళాలంటే కొంచెం గిల్టీ అనిపించిందండి. అంటే అందరూ ఏమనుకుంటారో ఏందో అన్నట్టు అనిపించింది. కానీ అందరూ అంత హ్యాపీగా, వీడైతే చూడండి అన్ని పానీపూరి పిల్లల కోసం అయితే సెట్ చేయించాడు. సెట్ చేయించిన తర్వాత ముందు వాడు చెక్ చేస్తా అన్నాడు. వాడు ఫుడ్డీ అనండి. వాడు చూసి టేస్ట్ చేసి అన్న అందరికీ చెప్తా ఉన్నాడు తినండి అని చెప్పి. పిల్లలకి అసలు భోజనాలు పెట్టడం అంటే వీడి తర్వాతేనండి నాకు తెలిసి. అసలు ప్రతి ఒక్కరిని అసలు ఎంత కేరింగ్గా మనిషి మనిషిని ఆప్యాయంగా పిలుస్తాడు. ఇప్పుడైతే మా బ్రదర్ అండి, నేను వీడియో తీస్తా ఉంటే మధ్యలో వచ్చాడు మా బ్రదరు. వీళ్ళందరూ అయితే బాండింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒక్కసారి ఇలా అందరం కలిసినప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు చికెన్ అనేది 10 ఐటమ్స్ దాకా చికెన్ స్టార్టర్స్ అనేది పెట్టారండి పిల్లల కోసం అని చెప్పి. కేఎఫ్సి అని చాలా ఐటమ్స్ అయితే చేయించాడు పిల్లలకి ఇష్టం ఉండాలని. పిల్లలకి సపరేటు, పెద్దవాళ్ళకి ఏ నాన్ వెజ్, మళ్ళీ శ్రావణ మాసం అని చెప్పి నాన్ వెజ్ లేకుండా వెజిటేరియన్ వేరే వాళ్ళకి సపరేట్ సపరేట్గా చాలానే చేయించాడు. అందరైతే ఈ స్టార్టర్స్ అన్నీ తిని చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. ఇది కేరళ డిష్ అంటండి. ఇది ఆపం, ఇది పాయా కర్రీ. ఇది కానీ అక్కడికక్కడే లైవ్లో అయితే చేయించాడు. వాడికైతే వెరైటీగా అందరికీ వచ్చిన వాళ్ళకి కడుపు నిండా పెట్టడంలో ఫస్ట్ ఉంటాడండి వాడైతే. అందరినీ ఎంత ఆప్యాయంగా పిలిచి మీకు ఏం కావాలో తినండి అని చెప్పి ఎంత కేరింగ్గా చూసుకుంటాడు వాడైతే. ప్రతి ఒక్కరిని అయితే. అమ్మ అయితే ఇప్పుడు వెళ్తున్నారు. అమ్మ లేట్ అండి, స్లోగా వెళ్తారు దేనికైనా కానీ. అదే చెప్తా ఉన్నాడు వాడైతే. మా అబ్బాయినైతే మొత్తం డిషెస్ వీడియో తీసుకురారా అని చెప్తే వాడు దూరం నుంచి తీసుకొని వచ్చాడండి. వాడికి భయం అండి దగ్గరికి వెళ్ళాలంటే. ఇలా దూరం నుంచి ఎన్నైతే కనీసం ఒక 50 అయితే ఐటమ్స్ అయితే పెట్టించుంటాడు కంపల్సరీగా. ఐస్ క్రీమ్స్ కానీ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ చాలానే అరేంజ్ చేశాడండి. ఇది హాఫ్ వీడియోనేనండి, ఫుల్ వీడియో అయితే ఇంకా ఉంది. నేనైతే లెంత్ వద్దని కొంచెం మా బావగారండి. అక్కడ ఎల్లో షర్ట్ మా అన్న అండి. మా అన్న కానీ చిన్నప్పుడు మమ్మల్ని భలే చూసుకునేది మా అన్న అయితే. అదే వేసవి సెలవులకు వచ్చారు కదా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. ఇప్పుడైతే మా వారు అసలు ఆ రైస్ అనేది తినలేదండి. ఆయన ఒక రోటీ అనేది తిన్నారు. వీడియో కోసం అయితే నా ప్లేట్ అండి అది, మా వారికి అలా చూపించాను. ఐటమ్స్ అయితే అసలు ఎవ్వరు ఎంత హెవీగా అయితే చేశారండి. అసలు వాడైతే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మా పాపనైతే మీ అందరూ బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వండి. నేనైతే భోజనం అయిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా అయితే మా బ్రదర్ అయితే అనుకున్నానండి, దేవుడు వాడికి ఇలాగే అన్ని ఐశ్వర్యాలన్నీ ఇవ్వాలి, వాడు ఎప్పుడు 10 మందికి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు.